వెల్కమ్ టు టుడే తెలంగాణ న్యూస్ ఛానల్ కరీంనగర్ న్యూస్ కరీంనగర్ నగర అభివృద్ధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు నగరంలోని యాభై ఒకటో డివిజన్ పదిహేను లక్షల రూపాయల నిధులతో రామాలయం నుంచి వావిలాలపల్లి చౌరస్తా వరకు రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే భూమి పూజ చేశారు ఈ రోడ్డు నిర్మాణ పనులు వారం రోజుల్లో పూర్తి చేస్తామని ప్రజలు సహకరించాలని కోరారు కరీంనగర్ కార్పొరేషన్లో డివిజన్ నెంబరు యాభై ఒకటిలో లింక్ రోడ్ ఇది గోపీకృష్ణ రోడ్డు అద్భుతంగా సీఎం అద్భుతంగా రోడ్ వేసినాం అది దాంతోపాటు రామాలయూడంగా పెద్ద రోడ్ వేసినాం ఇది ఓల్డ్ ఎంప్లాయ్మెంట్కు మరియు గోపీకృష్ణ రోడ్కు లింక్ రోడ్ ఇది ఈ కరీంనగర్లో అన్ని రోడ్లు బ్రహ్మాండంగా తయారు చేసుకున్నాం సీఎం కేసీఆర్ గారు ఇచ్చిన ద్వారా కానీ ఆర్ఎన్బి రోడ్ సో కానీ కేసీఆర్ గారు వచ్చిన స్మార్ట్ సిటీ ద్వారా కానీ కరీంనగర్లో అద్భుతంగా రోడ్ చేసినాం ఓన్లీ లింక్ రోడ్ మిగిలిపోయింది కొన్ని కారణాలను ఆపేసి కొంతమంది దాని మళ్ళీ ఇమీడియట్గా స్థానిక కార్పొరేటర్ గారు అశోక్ రావు గారు విడి నా దగ్గర రావడం రాగానే ఇమీడియట్గా కమిషన్తో మాట్లాడి కమిషన్ ద్వారా ఇద్దరం కలిసి కమిషన్ కలెక్టర్కి పోయి కలెక్టర్ స్పెషల్ ఆఫర్ తెచ్చుకొని ఈ లింక్ రోడ్ వల్ల ప్రజలకు ఇబ్బంది ఏంటంటే ఇమీడియట్గా పదిహేడు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అది టెండర్ అయిపోయింది ఇప్పుడు ఈరోజు పనుకు స్టార్ట్ చేస్తాం ఈ పనులు కూడా ఐదు రోజులపై ఈ రోడ్ కంప్లీట్ చేసుకుంటాం ఐదు రోజులు కంప్లీట్ చేసుకుంటాం సో కలెక్టర్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేసాం గతంలో చాలా శాంక్షన్ చేసుకున్నాం కానీ ఆ అనివార్యకాలం కొన్ని ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రాలేకపోయింది ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు విఫలమైనాయి కాబట్టి ఆ రోజు మేము తెచ్చే నిధులు కంటిన్యూ అని చెప్పడం చెప్పడం వల్ల రోజు పదిహేను లక్షలతో ఈరోజు పనులు స్టార్ట్ చేసుకున్నాం ఈ లింక్ రోడ్ కంప్లీట్ అయిపోతే ఈ సుమారు యాభై ఒక్క డివిజన్లకు ఏ ఒక్క రోడ్ మీలు ఉండదు ఇంకేమైనా తక్కువ రూడంగా మళ్ళీ డెవలప్ చేసింది మేమే రేపు డెవలప్మెంట్ చేసేది కూడా మేమే చేస్తాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం చేసినాం మేము సీఎంఎస్సిన ధర పది సంవత్సరాలు అద్భుతంగా డెవలప్ చేసినాం ఈ రెండు సంవత్సరాలు ఎందుకు ఆగిపోయినాయి పనులన్నీ ఎందుకు చేయలేకపోతున్నారు మిగిలిన పనులు ఎందుకు చేయలేకపోతున్నాం కేంద్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాకపోతున్నాం రాష్ట్రం నుంచి నిధులు ఎందుకు తీసుకురాలేకపోతున్నాం మీరు కాబట్టి మేము తీసుకొచ్చిన నిధులు మేమే కాబట్టి మేము మేము కొత్తగా లేదు మేము తెచ్చిన నిధులను మీరు కంటిన్యూ చేసి కంప్లీట్ చేస్తే ఈ రాష్ట్రంలోనే కరీంనగర్ గొప్ప నగరం ఉన్నది అందుకే ఈరోజు వెను వెంటనే మాతో ఎంబడి ఉండి శాంక్షన్ చేసిన అశోక్ గారికి మనస్ఫూర్తిగా వారికి అభినందన తీసుకున్నాను ఈ రోడే కాదు ఈ రోడే కాదు కరీంనగర్లో పెండింగ్ ఏ వర్క్స్ ఉండడంగా మేమే పోరాటం చేసుకురావల్సి వస్తుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం స్పందిస్తలేదు కాబట్టి డెఫినెట్గా పెండింగ్ వర్క్స్ అని చేసే బాధ్యత మేమే తీసుకుంటాం సో ఈ ఈ రోడ్ కూడా ఐదు రోజులు కంప్లీట్ ఇద్దాం అని చెప్పి నేను కాంట్రాక్ట్ ఆదేశించడం జరిగింది అతను ఐదు రోజులు కంప్లీట్ చేస్తా అని చెప్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలందరూ గవర్నమెంట్ కోరుతున్నాం శాంక్షన్ చేసినటువంటి రోడ్డు అది తాత్కాలికంగా గ్రౌండ్ లెవెల్ వర్క్ అయ్యి మిగతా సీసీ రోడ్డు చేసే సమయంలో పట్టే ఎలక్షన్ వచ్చి ఆగిపోయింది తర్వాత గవర్నమెంట్ కూడా చేంజ్ అయింది గవర్నమెంట్ సీఎం రెసిడెన్స్ ఫండ్ అని చెప్పాను వాళ్ళు పెండింగ్లో పెట్టినటువంటి వర్క్ను దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలంతా ఎంతో ఇబ్బందులు పడుకుంటూ ఉండి వారి అవస్థలను పరిశీలన తీసుకొని ఎమ్మెల్యే గారికి మేము మరి వారికి విజ్ఞప్తి చేస్తే వారు కలెక్టర్ దగ్గరికి పోయి ఇది స్పెషల్ కార్డీ పెట్టాలి మీరు ఇమ్మీడియట్గా అది చాలా కష్టమవుతుంది అందరికీ దుమ్ము దూళ్ళు చేసి మరి ఊపిరితిత్తుల ప్రమాదాలు వచ్చే పరిస్థితి ఉన్నది అక్కడ ఉన్న ప్రాంత వాసులకు అందరికీ అని చెప్పని చెప్పంగానే ఇమ్మీడియట్గా మంత్రి మన కలెక్టర్ గారు కమిషనర్ గారు పిలిచి ఆ ఫైల్ పంపి అని చెప్పని అప్పుడే సిగ్నేచర్ పెట్టిండ్రు మళ్ళీ అదే కాకుండా మీరు వన్ వీక్ లోపల టెండర్ పెట్టి కంప్లీట్ చేయండి అని చెప్పారు కానీ పట్టే ఈరోజు మరి ఆ కాంట్రాక్టర్ కూడా వచ్చింది పిలిచి ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి కొబ్బరిగా కొట్టి ఎమ్మెల్యే గారు కూడా కాంట్రాక్టర్ చెప్పిండు ఇది ఖచ్చితంగా పది రోజులల్లో కంప్లీట్ చేయాలని చెప్పిండు మేము వా ప్రాంత వాసులందరం కూడా ఎమ్మెల్యే గారికి ఎంతో కృతజ్ఞత చెప్పుకుంటూ జై తెలంగాణ